పాలకుర్తి సంతోష్ కుమార్, ఇతని గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే, ఈ రోజున డెవలప్మెంటు, రియల్ ఎస్టేటు వీటి గురించి మాట్లాడుతూ software ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ బతుకులు చాలా హాయిగా ఉంటాయి. software ఉద్యోగం చేసేవాడు వాడు software engineer, వాడు అమెజాను, ఇలా చెప్పుకునే వాళ్ళందరికీ ఇది ఒక కనువిప్పు లాంటి ఉదంతం అన్నమాట. ఈ పాలకుర్తి సంతోష్ కుమారు ఆకినీడుకు చెందినటువంటి ఆకివీడుకు చెందినటువంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది ఇది. ఏడేళ్ళు అయింది ఇప్పటికి. వీళ్ళకిద్దరు పాపలు ఉన్నారు. అతను నిన్న సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఎందుకు అంటే ఈఎంఐలు కట్టలేక. మరి software ఇలా చూస్తూ ఉన్నాను, ఎదురు కారులో వెళ్తూ ఒక ఆవిడ చాలా సునాయాసంగా తింటున్న అరటిపండు రోడ్డు మీద వేసింది. మనుషుల బాధ్యత అన్నమాట ఇది. వీళ్ళ గురించి మళ్ళీ ఇంకొకటి కన్సర్న్ చూపించాలి సొసైటీలో. సరే, ఈ ఈఎంఐలు కట్టలేక చనిపోయాడు. software engineer కదా, ఈఎంఐలు ఏంటి అంతే. మరి software ఇంజనీర్కైనా ఎంత చెట్టుకి అంత గాలని. అతని శాలరీ అరవై ఐదు వేలు అమెజాన్, గూగుల్లో. ఇవన్నీ వార్తాపత్రికల ద్వారా సేకరించింది. ఇతను హైదరాబాద్లో ఒక ఇల్లు, మామగారు ఏలూరులో ఒక ఇల్లు కొన్నాడట. కొని తన జీతం నుంచే ఈఎంఐలు కడుతున్నాడు. అరవై ఐదు వేల ఉద్యోగస్తుడు రెండు ఇళ్ళు కొంటే దానికి ఈఎంఐ ఎంత వస్తుంది కట్టాల్సి వస్తుంది? తక్కువలో తక్కువ కనీసం నలభై వేలు కట్టుకోవాల్సి వస్తుంది. అంత ఆశ ఏంటి? ఎలా కుదురుతుంది అది అసలు? నేను జస్ట్ ఒక నోటి లెక్క ఊహామాత్మంగా ఒక థాట్ వస్తే అనుకున్నాను అన్నమాట. నెలకి ఒక లక్ష రూపాయలు ఈఎంఐ కడితే సంవత్సరంలో పన్నెండు లక్షలు వెళ్తాయి. నాలుగు నెలల్లో నలభై ఎనిమిది లక్షలు. ఇంకొక నా అంటే నాలుగేళ్ళు, ఇంకొక నాలుగేళ్ళలో దాదాపుగా తొంభై లక్షలు లోన్ తీసుకుంటే ఎనిమిదేళ్లలో పూర్తవుతుంది మన లోన్. నేను అని వేసుకున్నది. ఎందుకంటే ఇక్కడ అపర్ణాలు ఆదిత్యాలు చూసినప్పుడు వాళ్ళు చెప్తున్న రేటు కోటి రూపాయలు దాటిపోయింది. మామూలు హౌసులు తొంభై లక్షలు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అంటే మినిమం సిక్స్టీ లక్షలు. ఈ లెక్కన మనము లక్ష ఈఎంఐ కడితే అలా అనుకున్నాం. సరే, యాభై వేలు వేస్తే ఎంత అవుద్ది అంటే యాభై వేలు వేస్తే పదహారు ఏళ్ళు అవుతుంది. కానీ ఈఎంఐలో నెలకి యాభై వేలు కడుతూ ఈఎంఐ ఏది నెలవారీ మామూళ్ళు లేదంటే కిస్తీ అనుకోండి, వాయిదా, యాభై వేలు కట్టేవాడికి శాలరీ ఎంత రావాలి? మినిమం వన్ ల్యాక్ రావాలి. వన్ ల్యాక్ వచ్చినప్పుడు ఈఎంఐకి కట్టే యాభై వేలు పోగా రెంట్ పోగా మిగిలిన ఖర్చులు కాస్త ఏదో దాచిపెట్టడం, పిల్లల ఫీజులకి ఇంకేదైనా. ఒకవేళ ఈ వన్ ల్యాక్ ఉద్యోగం ఊడినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు అదే ఆ పాలకుర్తి సంతోష్ కుమార్కి జరిగింది. ఆ ఏముంది అంతగా కట్టలేకపోతే ఇల్లు అమ్మేసేయచ్చు. నువ్వు అమ్ముతావు, కొనేదేవుడు? నువ్వంటే నీకు ఒక ఆధారం పెట్టేసుకొని భవిష్యత్తు మీద అంచనాతో కొంటావు.
నీ అవసరానికి తగినట్లు కొనేదెవరు? డిప్రిషియేషన్ ఉంటుంది కదా, వాల్యూ తగ్గిపోద్ది కదా. నువ్వు కట్టిన ఈఎంఐలో నీకు తిరిగేవారు. నువ్వు ఏదైతే కొనుక్కున్నావు అనుకున్నావో ఆ ఇంటిని వేలానికి పెడతారు, నీ పరువు పోతుంది. ఇది భరించలేక ఈ ముప్పై ఐదేళ్ల నడి వయస్కుడు ఊరేసుకొని చనిపోయాడు శారీతో. ఒక సెల్ఫీ వీడియో కూడా పెట్టాడట. సరే, ఇది మరణం వరకు. దాని తర్వాత పరిణామాలు ఏంటి మరి? వారిని ఎవరు చూస్తారు? పిల్లల్ని ఎవరు చూస్తారు? అంటే తల్లి ఉంటుంది, తాతలు ఉంటారు, మనవాళ్ళు ఉంటారు. కరెక్ట్, తండ్రి ఉన్నాడుగా, ఎవరు తీసుకొస్తారు? అంటే కొద్దిగా హార్ష్గా అయినా ఎచ్చుల మారి పిందెల వ్యవహారాలకు పోతే ఇలానే ఉంటుంది. అదే నువ్వు సిటీలో ఒక ఇల్లే కొనుక్కొని ఉంటావు, లేదంటే ఊర్లోనే ఒక ఇల్లునే కొనుక్కొని ఉంటావు, సగానికి సగం భారం తగ్గి ఉండేది కదా. మూడు నెలలు అయిందట అతని ఉద్యోగం కూడా అమెజాన్లో, అతని ఉద్యోగం మూడు నెలలు అయిందట. ఈరోజు software అని చెప్తున్నారే లేదా గొప్పగా టీసీఎస్. నేను మొన్న పేరు కూడా మర్చిపోయా. జూమ్ మీటింగ్లో హాఫ్ అన్ అవర్ జూమ్ మీటింగ్లో రెండు వేల మందిని లేపి పడేశారు. Twenty minutes two thousand people lay off. ఇప్పుడు టీసీఎస్ టీసీఎస్ ఏదో వైజాగ్లో సెంటర్ ఓపెన్ చేస్తుందని, ఇంకో చోట ఏదో చేస్తుందని కబుర్లు చెప్తున్నారు. T C S thirty thousand or twenty thousand sales ఫోర్స్ని, వాళ్ళ ఫోర్స్ని, ఎంప్లాయీ ఫోర్స్ని తీసేయబోతుందట. వీళ్ళందరూ ఏం చేస్తారు? రోడ్డును పడతారు. అందరు ముందే జాగ్రత్త పడ్డా కూడా వస్తాయి ఉద్యోగాలు. మిడ్ సైజ్ IT కంపెనీలు వాళ్ళకైనా ప్రాజెక్టులు వచ్చేది ఎలా వస్తాయి? అంటే అనిశ్చితిలో బతికే వాళ్ళు ఇలా ఆర్భాటాల పెట్టుబడులకు పోవద్దనేది మా సలహా. ఈవెన్ రెంట్ల గురించి కూడా చెప్తూ ఉంటాం కదా మనం, ఈ చుట్టుపక్కల రెంట్లు ఎలా ఉంటాయి, అంత రెంట్ అవసరమే లేదు, మనకు అవసరం లేదు. కానీ ఓనర్ అదే పెడతాడు కదా, తీసుకోకండి. తీసుకోనప్పుడే ఇలా ఖాళీగా మిగిలినప్పుడే దిగి వస్తారు. లేకపోతే వాడి ఈఎంఐ మంచేత కట్టిస్తాడా? వాడు వేసుకున్న ఫ్లోర్ ఈఎంఐ మనమా కట్టేది రెంట్? ఒక మామూలు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్ ముప్పై వేల, మన ఈఎంఐ కట్టాలా అందులో చేరేవాడి వాడి ఈఎంఐ? ఇలా దీనికి కూడా డిమాండ్ అండ్ సప్లై అన్నాడు అనుకోండి ఎవడన్నా, వాడు దావడ బాగా కొట్టండి. మొన్న అసామెతలు చాలా ఉంటాయి. మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాపుకోవాలి. నేనేమి మరీ పొదుపు పీనాస్థానానికి బొమ్మ అని చెప్పట్లే. మన తాహత ఏంటి, మనమేంటి. నేను మీకు చూపించింది జరిగిన ఇన్సిడెంట్. జరగని ఇన్సిడెంట్ ఒకటి మనకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళకి వన్ అండ్ హాఫ్ క్రోరో వన్ క్రోరో పెట్టి కొన్నారు. వన్ ఇయర్ ఉన్నారు, వల్ల కావట్లేదు ఈఎంఐ కట్టమని అమ్మేసేసి వెళ్ళిపోయారు. పోయి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్కి తీసుకుని ఉంటున్నారు. నీకు ఆదాయము వస్తుంది అంటే నువ్వే గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఓకే, నువ్వు ఎలా ఉన్నా కూడా నేను పోషించడానికి గవర్నమెంట్ రెడీగా ఉంటుంది. ప్రైవేట్ రంగంలో నీకు అంటే ప్రపంచం గ్లోబలైజేషన్ తరుణంలో ఉన్న గ్లోబలైజేషన్తో లింక్ అయ్యి ఉన్న మన ఉద్యోగాలకి గ్యారంటీ ఉండదు. ఈరోజు ఐదు లక్షలు రావచ్చు నెలకి, వచ్చే నెల పది లక్షలు రావచ్చు, ఆ తర్వాత జీరో కావచ్చు. ఇవన్నీ ఒకసారి రివాల్వ్ అయినవి అనమాట మైండ్లో. ఆ చిన్న న్యూస్ చూడగానే ఈఎంఐ కట్టలేక ఒక యువకుడు ఆత్మహత్య, నడి వయసు కూడా ఆత్మహత్య. ఏ ఈఎంఐలు? ఇంటి ఈఎంఐలే, పైగా పర్సనల్ లోన్ ఇవి కూడా కాదు. అంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. ఊహల పల్లెలో ఊరేగడం ఆపేసి మనము ఎంతవరకు చేయగలము, మన కెపాసిటీ ఏంటి, ఒకవేళ కెపాసిటీ మిస్ అయితే పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించుకోకుండా పక్కన వాడిని చూసి వాడిని చూసి వీడిని చూసి మనం రెచ్చిపోతే చివరికి ఇలాంటి వార్తలు అక్కడ ఇక్కడ వినాల్సి వస్తుంది. అంతకు మించి మరొకటి కానే కాదు. నీకు ఇల్లు లేదా, నీకు ఉద్యోగం లేదా, ఇల్లు లేకపోయినా ఉద్యోగం ఉంది కదా, ఉద్యోగం పోయినప్పుడు ఇల్లును కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది కళ్ళ ముందు కనబడుతున్నాయి. అందుకనే రియల్ ఎస్టేట్ ఇప్పుడు బ్రోకర్లు పేపర్లు పట్టుకొని వస్తుంటే ఏజెంట్లు ఎవడూ తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్రతివాడు ఏజెంట్ అయి ఉన్నాడు సిటీకి. ఇక్కడ అంతే, ఏ అమరావతిలో మాత్రం రేట్లు పెరిగినాయి అంటే వాళ్ళేనా ఏంటి అంత ఈజీగా డబ్బులు పెట్టుబడి పెట్టగలుగుతుంది? ఎక్కడా లేదు. ఎందుకంటే గ్యారంటీ లేని బతుకులైన తర్వాత అంతంత భారీ మొత్తాల్లో ఇన్వెస్ట్ చేయటం కుదరదు. అందుకే రియల్ ఎస్టేట్ని ప్రోత్సహించడానికి రకరకాల చర్యలు తీసుకుంటామంటారు. ఏ ఏమి చేసినా సరే మనకంటూ ఒక రిలయబుల్ సోర్స్, గ్యారంటీడ్ సోర్స్ లేనిదే పెట్టుబడుల జోలికి పోవటం అనవసరము. అందుకే బంగారం కూడా పెరుగుతుంది. బై.